Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. క్రిందటి భాగంలో నక్క కోడిపుంజును తీసుకుని పారిపోయిందని విన్నాం కదా. మర్నాడు మంగలి నక్క భరతం పట్టించాలనుకున్నాడు. ఏ విధంగానైనా నక్క అంతు కనుక్కుంటే తప్ప వాడి కోపం చల్లారేటట్టు కనిపించలేదు. అందుచేత మంగలి అరణ్యానికి పోయి అక్కడ అక్కడ ఉచ్చులు వేసి ఇంటికి తిరిగొచ్చాడు. పాపం నక్కబావకి ఈ సంగతి తెలీదు. ఎత్తుకొచ్చిన కోడిపెట్టను ఆరగించి నక్కబావ పొదల మాటున సుఖంగా నిద్రపోయింది. తిరిగి చీకటి పడే వేళకు లేచింది. మళ్లీ ఆహారం కోసం వెతుక్కుంటూ వచ్చి వచ్చి మంగలి వేసిన ఉచ్చులో ఒకదానిలో పడిపోయింది. తలవని తలంపుగా మళ్లీ నక్కబావకు ఆపద సంభవించింది. ఈ ఆపద గడిచి బయటపడ్డం ఎట్లాగా అని నక్కబావకు తోచలేదు. ఉచ్చు వదిలించుకోవడానికి నక్క జిత్తులేమీ పనికిరాలేదు. తెల్లవారగానే మంగలి ఉచ్చులు ఒక్కొక్కటే చూసుకుంటూ వచ్చాడు. ఆఖరుకు నక్కబావ చిక్కిన ఉచ్చు కనిపించింది. మంగలిని చూడగానే నక్కబావ పై ప్రాణాలు పైనే పోయాయి. ఈ ఉచ్చు పన్నింది మంగలే, అయితే తనని ప్రాణంతోటి వదలడు, ఎట్లాగ భగవంతుడా అనుకుంది నక్కబావ. మంగలిమామ మంగలిమామ, నన్ను పట్టుకుంటే నీకేం ఒరుగుతుంది? వాళ్ళు వాళ్ళు నా మీద చెప్పిన చాడీలు విని ఇంత పని చేస్తావా అన్నది నక్కబావ. నువ్వు పచ్చి దొంగవు, నా ఆవును నీ పొట్టను పెట్టుకున్నావు. నిన్ను తాట ఒలిపించి నీ చర్మం ఎండవేయకపోతే నేను మంగలిని కాదు అన్నాడు మంగలి. జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇక ఎన్నటికీ నీ జోలికి రాను, నన్ను వదిలేయి అన్నది నక్కబావ. నీ డొక్క వాలికలు చేసినాక అప్పుడు వదిలేస్తాను అన్నాడు మంగలి. నక్కబావను ఉచ్చు విడిపించి ఒక గట్టి గోతంలో వేసుకుని దాని మూతి గట్టిగా బిగించి గోతం భుజాన వేసుకుని మంగలి ఇంటికి తిరిగి వచ్చాడు. గోతం ఒక పక్కగా పడేసి మంగలి పెళ్ళాన్ని పిలిచి, ఒసే, ఈ గోతాన్ని జాగ్రత్తగా చూస్తూ ఉండు, దగ్గరికి వెళ్ళకు సుమా, అందులో ఉన్న దెయ్యం ముక్కు పట్టుకుంటుంది అని చెప్పి కత్తి తీసుకురావడానికని మేదర వాళ్ళింటికి వెళ్ళాడు. గోతంలో ఏమున్నది మంగళివాడి పెళ్ళానికి తెలియలేదు. మొగుడు వద్దన్నాడని గోతం ఛాయలకు పోలేదు. నక్కబావ మంగలి పెళ్ళాన్ని మోసం చేయడానికి ఒక చక్కని ఉపాయం ఆలోచించింది. మంగలి వదినా మంగలి వదినా, గోతం మూతి కాస్త గట్టిగా బిగించువు అని అడిగింది నక్కబావ. మంగలి పెళ్ళాం ఉలిక్కిపడి ఎవరు నువ్వు అని అడిగింది. నేను ఒక గంధర్వుణ్ణి, శాపం చేత ఈ లోకంలోకి వచ్చాను. మంగళ అన్నయ్య నన్ను గోతంలో పెట్టి నదిలో పాడేస్తే నేను మళ్ళీ మా లోకానికి వెళ్ళిపోతాను. మా లోకంలోకి వెళ్లే వరకు నన్నెవ్వరూ చూడరాదు, చూసిన వాళ్ళు అప్సరసలైపోతారు. అందుకని కొంచెం గోతం మూతి గట్టిగా బిగించు, నీకు పుణ్యం ఉంటుంది అన్నది నక్కబావ. మంగళ పెళ్ళానికి అప్సరస అయిపోవాలని ఆశ పుట్టింది. అందుచేత గబగబా గోతం మూతి విప్పేసింది. బతుకు దేవుడా అని నక్క గోతంలో నుంచి బయటపడి పిక్కల బలం కొద్దీ కాలికి బుద్ధి చెప్పి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. కత్తి పట్టుకుని మంగలి తిరిగి వచ్చి చూస్తే ఇంకేముంది, గోతం ఖాళీ, నక్కదారిన నక్కపోయింది. దిగులు మొహంతో పెళ్ళం కనిపించింది. మంగలి పెళ్ళాన్ని పట్టుకుని చావతన్నాడు. నక్కబావను హతమార్చందే నిద్రపోనని మళ్లీ శపథం చేశాడు. నక్కబావ కూడా మంగలి అంతు చూస్తాననుకుంటూ శపథం చేసింది. ఈసారి ఏం జరిగిందో తర్వాత భాగంలో చూద్దాం. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే తెలుగు కథ వింటారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.